హాయ్ అండి అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటో మీకు తెలుసు కదా. నేను చాలా తక్కువ ప్రైస్లో ఫోన్ అయితే యూస్ చేసే వాళ్ళకి ఈ టాపిక్ గురించి చెప్తున్నానండి, ఈ యాప్ గురించి చెప్తున్నాను అనమాట. కెమెరా క్వాలిటీ అస్సలు బాగుండదు, పాపం చాలా ఫీల్ అవుతూ ఉంటారు. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అస్సలు సరిగ్గా రాలేదని చెప్పేసి చాలా ఫీల్ అవుతూ ఉంటారనమాట. దానికోసం మీకు ఈ మంచి యాప్ అయితే చెప్తున్నానండి. ఇది యూట్యూబర్స్కి కూడా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే చాలామంది ఫోన్లోనే ఛానల్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు కదండి. వాళ్ళు ఏమనుకుంటారంటే నా ఫోను సరిగ్గా లేదు, కెమెరా క్వాలిటీ లేదు, అందుకే వీడియోస్ కూడా సక్రమంగా రావట్లేదు అని చెప్పేసి చాలా ఫీల్ అవుతుంటారు. ఈ ఒక్క యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకున్నారంటే మీ ఫోన్లో ఖచ్చితంగా మీ కెమెరా క్వాలిటీ కానీ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ చాలా బాగా వస్తాయండి. నేను యూస్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. బట్ నేను ఓపో సెల్ఫీ ఎక్స్పర్ట్ అయితే యూస్ చేస్తున్నాను కానీ, బట్ ఏమంటే ఆ యాప్ కూడా యూస్ చేస్తున్నాను. కెమెరా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఆ యాప్లో. ఖచ్చితంగా అది మీరు ఇన్స్టాల్ చేసుకున్నారంటే మీరు ఒక్కసారి యూస్ చేస్తే మీకే అర్థమైపోతుంది. దాంట్లో సెట్టింగ్స్ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఫస్ట్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళేసేసి ప్లే స్టోర్లో నుంచి మీరు ఓపెన్ కెమెరా అని చెప్పేసి టైప్ చేశారంటే యాప్ పేరు అయితే కనిపిస్తుందండి. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్నాక యాప్లో మనం డైరెక్ట్గా మన ఫొటోస్ వీడియోస్ తీసేసుకోవచ్చు. చాలా ఈజీగా మనం నార్మల్ మన ఫోన్లో మనం కెమెరా ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో same to same as it ఈస్గా ఉంటుందండి, ఎక్కడ తేడా ఉండదు, చాలా బాగుంటుంది. దాంట్లో మీకు వీడియో రికార్డ్ చేసేటప్పుడు వాయిస్ రికార్డింగ్లో లౌడ్ కెమెరా కూడా, సారీ లౌడ్ వాయిస్ కూడా వస్తుందండి. అంటే మీరు చిన్నగా చెప్పినా కూడా వీడియోలో అయితే రికార్డ్ అయిపోతుంది, బాగా వాయిస్ అయితే క్లియర్గా వస్తుందన్నమాట. అలాంటి ఫెసిలిటీ కూడా ఉంది దాంట్లో. చాలా సెట్టింగ్స్ అయితే చాలా బాగున్నాయిలేండి, నాకు చాలా నచ్చిందనమాట యాప్. నేను దాదాపు 2 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నానండి దీన్ని. నాకు చాలా బాగా నచ్చింది. ఫ్లాష్ ఉంటుంది, సెట్టింగ్స్ ఉంటాయి, చాలా సెట్టింగ్స్ ఉన్నాయి దీంట్లో. సెట్టింగ్స్లో అయితే మీకు టైమర్ ఉంటుందండి. మీరు టైమర్ సెట్ చేసుకొని కూడా మీరు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసేసుకోవచ్చు. అలాగే టైమర్ తర్వాత కెమెరా సెట్టింగ్స్ కూడా వస్తాయి. దాని తర్వాత మీకు వీడియో సెట్టింగ్స్ కానీ ఫొటోస్ సెట్టింగ్స్ కానీ చాలా ఉన్నాయండి. సెట్టింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఆ సెట్టింగ్స్ కూడా మీరు పెట్టుకున్నారంటే వీడియో క్లారిటీ మళ్ళీ ఫొటోస్ క్లారిటీ చాలా బాగా వస్తుందండి. ఒకసారి యూస్ చేశాక నాకు ఖచ్చితంగా కామెంట్లో అయితే పెట్టేసేయండి, యాప్ బాగుందా లేదా అని చెప్పేది కూడా చెప్పండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా చాలా thanks అందరికీ. నేను 1K తర్వాత మానిటైజేషన్ అయిపోయిందా లేదా అని చాలామంది క్వశ్చన్స్ కూడా వేస్తున్నారు. నాకు ఇంతవరకు అయితే మానిటైజేషన్ కాలేదండి. ఎందుకంటే ఫస్ట్ నాకు 10M views రావాలి, అలాగే 4000 అవర్స్ రావాలి కదా, అది ఇంకా కంప్లీట్ కాలేదు. చాలామందికి ఇది నేను రిపీట్ రిపీట్ చేసి చేసి చెప్తున్నాను, బట్ వాళ్ళు సేమ్ క్వశ్చన్ నన్ను అడుగుతూనే ఉన్నారనమాట. ప్లీజ్, నాకు ఇంకా మానిటైజేషన్ అయితే కాలేదు. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను మానిటైజేషన్ అయితే అయిపోతానండి. Thank you.